రైతాంగానికి కావట్లే రైతాంగానికి కాబట్టినప్పుడు గవర్నమెంట్ ఎంత చేస్తుంది ఇంతకుముందు మా చిన్నప్పుడు మాకు కూడా ఏటి కాలువలు ఉండే ఏటి కాలంలో ఏం చేస్తున్నారు ఎకరాకు పావులను అద్దు రూపాయ చేసి ఆ కాలానికి మామూలుగా దున్నపోతలతో దిమ్మి ఇప్పుడు జేసీలు జీసీపులు వచ్చినాయి అప్పుడు దున్నపోతలు దిటి ఏట్లు కాలేదు గొర్రు తీస్తాను ఏం తీస్తాను గొర్రు తీస్తాను అంటే ఆ మట్టి గిట్టి అన్ని తీసేస్తే ఊరేట్ మరి ఈరోజు మరి రైతాంగం అదే రైతాంగం ఎకరా పది రూపాయలు రెండు రూపాయలు మూడు రూపాయలు కలెక్ట్ చేసి నీళ్ళు ఎట్లు బాగుంటది ఎలా అయిపోయిందంటే పుట్లూరు లాంట్లో బండలు వచ్చి అంటాడు ఇల్లు కట్టుకునేవాడు అయినా ఆ కాలువ దగ్గర బలం ఉన్నాయి షించుకేసుకుందాం అంటారు ఈ పొద్దు ఎంతమంది ఇంటికి వచ్చే ఒక నూరు మంది నీళ్ళు రావాలా అందరికి రావాలనే వాళ్ళు సిస్టమ్ బాగలేదు అంటే మేమంతా అలికి పెడితే మీరు చేసుకుంటారా బాగలేదు నేను ఇదే నా చిన్నప్పుడు బాగ్రా నగర్ కెనాల్ ఉంది వన్ ఆఫ్ ద స్మాలెస్ట్ కెనాల్ ఇది డ్యామ్ చిన్న డ్యామ్ పంజాబ్ లో ఉంది ఆడ నీళ్ళు అయిపోతానే ఆక్షన్ వేస్తారు వాళ్ళవన్నీ బాగా చేసుకున్నారు కొన్నిసార్లు అయితే ప్లాస్టిక్ కూడా ఉన్నాయి ఆక్షన్ వేసి ఆ మట్టి అంతా తీసుకుపోతారు కొంటారు ఆ కొన్న దా డబ్బులతో దాని ప్యాన్షన్ జీన్స్ చేస్తారు మీకు కావట్లే ఒక జీన్ ప్యాంట్ వేసుకుంటే టీషర్ట్ వేసుకొని తిరుక్కుంటారు వాళ్ళు లాస్ట్కు మీ మోటార్ సైకిల్ కూడా కడుక్కోలేరు అది పరిస్థితి ఎవరు ఏమీ చేయలేరు ఎందుకు లేదు మీకు శ్రద్ధ మనం భూమి మీద ఆధారపడి రండి ఎవడో చేయాలంట ఎంత చేశారు ఈ బద్ద కనుక ఈ కోమిడి కుంట్లో గుట్లూరు నుంచి ఒక్కరు వచ్చినట్లేదు కోమిడి కుంట్లో గరిచ రూపాయలు వాళ్ళకి కాబట్టింది కాబట్టి ఈరోజు వచ్చినారు రేపు సంవత్సరం చెప్తానా తలా అయితే వేసుకోవాల్సిందే ఎకరాకి ఇంత ఫిక్స్ అయ్యిండే ఎక్కడెక్కడ ఏమన్నా పోయింటే సరే గవర్నమెంట్ గవర్నమెంట్ ఏం గవర్నమెంట్ మీరు ఎన్నుకున్న గవర్నమెంటే మళ్ళీ దానికి ఒక ఎమ్మెల్యే నా కొడుకు అయితే వాడు మళ్ళీ వెయ్యో పదహైదు నూరు మీకు ఇవ్వాల వాడే సభలో నా కొడుకు మళ్ళీ మీతో తీసుకోవాలనుకోండి సిగ్గులే ఎస్పెషల్లీ టీచర్లు తండ్రి మీరు చెప్తారు చదువు చెప్పేవాళ్ళు మీరు పే ఫోన్ అంట పత్రిక మన్నా నమస్కారం మీకు మీరేటువంటి భావాలకి ఏం చదువు చెప్తారు నేను చెప్తానా ఈసారికి కాలువ నేనే పట్టుకుంటా జోల పెడతా మీ డబ్బులతో సరి చేస్తాం ఆ షటర్లు పోయినాయి ఏం రిపేర్ చేసుకుంటే మూడు లక్షలు అయితే మొత్తం తయారవుతుంది ఈ కాలువ ఎప్పుడు నీళ్ళు అయిపోతారా జనవరి ఇరవై ఫిబ్రవరికి చోళ్ళ పడతా మీ వచ్చేది ఏంటి చూద్దాం ఎందుకు కాదు అరే చీళ్ళు రాకపోతే బతుకు బతుకుతే లేదు ఎవరో గవర్నమెంట్ అండి ఏది గవర్నమెంట్ ఏది గవర్నమెంట్ మీరే గవర్నమెంట్ ఏంటిగా మీరు మంచులు తిట్లైపోయినారు తిరిగి అరే నమ్మకం పిల్లవాడు నమ్మస్తాను అంటే నువ్వు నేను ఒకటే సారీ ఏమర్ పిల్ల నాకు వాళ్ళంతా ఉన్నారు ఇక్కడ ఆయనకి అరవై రిస్పెక్ట్ ఆయన పాపం ఇక్కడికి వచ్చేది గొప్ప మీ పరిస్థితిలో ఒక్కరోజు కష్టపడితే సంవత్సరం అంతా హ్యాపీగా ఉంటుంది ఈసారి నేను ఒప్పుకోను ప్రతి ఒక్కరి ఈ కార్యాల మీద బతికే వాళ్ళంతా నేను తిరుగుతా రండి మీరంతా రండి ఎలా ఉంటుందో చూపిద్దాం మా ఊర్లో కొత్త సిస్టమ్ పెట్టా జనవరి నుంచి చెత్త మీ ఇంటికాడ కనిపిస్తే ఏం చేయాలి చెప్పి చెప్పి సాలైంది అయింది కరెంట్ అన్నది వస్తా నీళ్ళు అన్నీ ఏమి ఇదేం చేయమంటారు ఏం చేయమంటారు చెప్పు ఇవన్నీ చేస్తే ఏం బాయ్ నాకు రెండు చేస్తాడేస్తారు అదేనా మీరు అనేది ఏం బుద్ధి లేదో కాలో కదా నీ అమ్మ నా కొడుకోలేరా మీ మీ మీకోసమే కదా గవర్నమెంట్కి తోగించినది ఎవరు పెద్ద చదువు అది కూడా చేసుకోలేరావునా సిస్టమేస్టమి చేంజ్ చేంజ్ కాదు ఇంకా మీరు అనుకుంటున్న ఫ్యూచర్లో అగ్రికల్చరే మన ఆంధ్రప్రదేశ్ పిల్లోలకు చదువులు ఉండవు పిల్లోళ్ళకు ఉద్యోగులు ఉండవు ఇన్ని ఎకరాలు చేసుకునే సరిన రెండు నెలల్లో అప్పుడు మా మా తాతగారు నలభై చెట్లు వేస్తాడు మామిడి చెట్లు నేను దగ్గర దగ్గర ఎనభై చెట్లు వేసిన ఇప్పుడు చదివినా చదివితే ఒక ఎకరాలో ఐదు వందల అరవై చెట్లు వేస్తాను సిస్టమ్ మారుతుంది అండి అగ్రికల్చర్లో కూడా అదే సిగ్గుర్చేట ఒక్క దీంట్లో నాటుకోడి లేదు పది బెల్లం మొప్పుకోదంట నేను రుచి చూపిండి ఒక పది కోట్లు సాగండి ఒక ఐదు ఒక కేజీ అయినాక అమ్మకి ఇచ్చి దమ్ముకోలు స్ తెచ్చుకోకుంటే అప్పుడు తెచ్చుకుంటారు తెలుస్తారు ఇప్పుడు కోళ్ళు వద్దా నాటుకోళ్ళు వద్దా తెలంగాణలో నేను మా అన్న పైన మహబూబ్నగర్కి సంగారెడ్డికి పోతే ఇద్దరు ఇంజనీర్లు ఇరవై లక్షలు ఇరవై లక్షలు సంవత్సరానికి వచ్చే వాళ్ళు ఏం చేస్తారంటే